సో మీరు బ్యాక్గ్రౌండ్లో చూసినట్టయితే అంత అద్భుతంగా చూడండి, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లోనే మనకి ఈ ఇల్లు అయితే రావడం జరుగుతుంది. సో దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పడానికి మనతో పాటు సార్ ఉన్నారు. సార్ని అడదాం. సార్, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లో ఈ ఇల్లు ఉంది కదా సార్ మనకి, ఏమేమి వస్తాయి సార్ దీంట్లో?
అవునండి,
అంటే మెటీరియల్ కానివ్వచ్చు, టైల్స్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి ఒకసారి డిస్కస్ చేద్దాం. దీని గురించి మన వ్యూవర్స్ కూడా తెలియజేద్దాం సార్.
ఓకేనండి. ఇది వచ్చేసరికి మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అండి ఇల్లు చెప్తున్నామండి. దీంట్లో వచ్చేసరికి మనకు కంప్లీట్ ఇంటీరియర్స్ తోటి వస్తాయండి. మొత్తం వచ్చేసరికి ఇక్కడ కంప్లీట్గా సో అన్నీ వస్తాయండి మొత్తం.
ఓకే, అంటే ఒకసారి లోపలికి వెళ్ళి ఆ మెటీరియల్ కానివ్వచ్చు అవన్నీ చూద్దాము. దానికన్నా ముందు ఒకసారి మన వ్యూవర్స్ కోసం ఈ లొకేషన్ చెప్తారు సార్ ఒకసారి.
ఓకేనండి. ఇది మనకు వచ్చేసరికి ముత్తుకూరు గేట్ దగ్గర నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుండ్లపాలెం nellore కార్పొరేషన్ పరిధిలో ధనలక్ష్మీపురం అనే ఏరియాలో ఉండటం జరిగిందండి. అందులో ఇది వచ్చేసరికి నుడా వెంచర్ వచ్చేసరికి దీని పేరు బాలాజీ బృందావనం అండి.
సో విన్నారు కదా, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లో ఈ లొకేషన్లో అయితే ఇల్లు ఉందన్నమాట. ఒకసారి లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందో మొత్తం చూద్దాం రండి.
ఓకేనండి.
సార్, ఇక్కడ ఇంత స్పేస్ ఇచ్చారు మనకి ఎంట్రింగ్లోనే డోర్ దగ్గర నుంచి. ఇది ఎలా సార్? ఇది పార్కింగ్ కోసం ఏమైనా వదిలేరా?
అవునండి, ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ అండి. ఇది వచ్చేసరికి కార్ వచ్చేసరికి హ్యూజ్ కార్ పార్కింగ్ అండి. ఇది మనకి నైన్టీన్ ఫీట్ లోతు ఉంటుందండి, ట్వెల్వ్ ఫీట్ వెడల్పు ఉంటుంది.
ఓకే. అంటే మామూలుగా చిన్న కార్లైనా పెద్ద కారు కూడా సరిపోతుందా?
ఈ దీనికి వచ్చేసరికి మనకి ఇన్నోవా అనేది సెగ్మెంట్ లో హైయెస్ట్ లాంగ్ వెహికల్ అండి ప్రజెంట్ మన ఇండియన్ రోడ్ కండిషన్స్ ప్రకారం.
ఓకే.
సో అందులో ఆ ఇన్నోవా కార్ అనేది పెట్టంగా కూడా బ్యాక్ వచ్చేసి ఇంకా త్రీ టు ఫోర్ ఫీట్ అనేది స్పేస్ ఇంకా మిగులుతుందండి. అంత హ్యూజ్ కార్ పార్కింగ్ అండి.
సో ఈ కార్ పార్కింగ్ దగ్గరే మీరు చాలా అద్భుతంగా ఈ వాల్లోనే లైటింగ్ అనేది సెటప్ చేయడం జరిగింది సార్. ఏం సార్ ఇది?
అవునండి, ఇది వచ్చేసరికి జనరల్గా ఏంటంటే ఫాల్ సీలింగ్లో ప్రొఫైల్ లైటింగ్ వేయటం అనేది కామన్ అండి.
అవును,
మనం ఏంటంటే కొత్తగా థింక్ చేసి వచ్చేసరికి వాళ్ళకు కూడా ప్రొఫైల్ లైట్ వేయటం జరిగింది. జనరల్గా వాళ్ళు కూడా ఏంటంటే వుడ్లో ఇస్తుంటారు. మనం ఏం చేస్తామంటే టైల్స్లో ఇవ్వటం అనేది జరిగిందండి.
అవును, అంటే కొంచెం వెరైటీగా ఉంది,
కొద్దిగా ఎలిగెన్స్ కోసం మనం పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా కొద్దిగా ఎలిగెన్స్ కోసం అనేది ఇవ్వటం జరిగిందండి.
వెరైటీగా ఉంది.
అట్లా ఏంటంటే మన డిజైనర్ టైల్ కూడా ఏంటంటే తీసుకొని అటుపక్క ఇటుపక్క ప్రొఫైల్ లైట్ అనేది ఇవ్వటం జరిగిందండి.
మామూలుగా మన ఇంటికి అవుటర్స్ వాళ్ళందరూ రావడం జరుగుతుంది, అంటే కామన్ వాష్రూమ్ ఏమైనా ఇవ్వడం జరిగిందా?
ఇదిగోండి, ఇక్కడ మనకి స్టెప్స్ అనే ఇక్కడ వెళ్ళటం జరిగిందండి. ఈ స్టెప్స్ కింద వచ్చేసరికి మన కామన్ వాష్రూమ్ అనేది ఒకటి ఇవ్వటం జరిగిందండి. మనకేంటంటే అవుట్ సైడర్స్ ఎవరన్నా వచ్చినప్పుడు ఏంటంటే డైరెక్ట్ మన ఇంటి లోపలికి పోకుండా వచ్చేసరికి డ్రైవర్స్ కానివ్వండి, ఎవరన్నా సరే అవుట్ సైడర్స్ కానీ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే కామన్గా అవుట్ సైడ్ బాత్రూమ్ యూస్ చేసుకొని మన ఇటు నుంచి వెళ్ళిపోవచ్చండి.
ఒకసారి ఇంటి లోపలికి వెళ్ళి మొత్తం కూడా ఒకసారి డీటెయిల్గా చూద్దాం సార్.
ఓకేనండి.
సో ప్రజెంట్ అయితే మనం ఇంట్లోకి అయితే వచ్చాం సార్. ఒక చిన్న మాట, మామూలుగా మీరు వేసిన వెంచర్లో, మీ వెంచర్లో ఒక ఇల్లు చూసాము, ఆ ఇల్లు చూస్తే చాలా అద్భుతంగా ఉంది.
అవునండి,
సేమ్ యాస్టీస్ దానికన్నా ఇంకా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది.
అవునండి,
ఈ ఇంటి విషయానికి వచ్చేసరికి మీరు స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా సీలింగ్, లైటింగ్ అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది.
అవునండి.
ఒకసారి దీని గురించి చెప్పండి సార్.
సార్ ఇక్కడికి వచ్చేసరికి మనం ఏంటంటే ఈ వెంచర్లో మనం ఆరు ఆరు ఇళ్ళు అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి.
ఓకే.
ఇక్కడ ఆరు ఇళ్ళు కూడా వచ్చేసరికి ల్యాండ్ పరంగా వచ్చేసరికి ఒకటే ఉంటుందండి, సేమ్ సైజెస్ ఉంటాయి. కానీ కన్స్ట్రక్షన్ పరంగా వచ్చేసరికి ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క అద్భుతంగా ఉంటుందండి.
యాంగిల్లో డిఫరెంట్గా
ఒక ఇంటికి వచ్చిన ప్లాన్ ఇంకొక ఇంటికి రాదండి.
డిఫరెంట్గా చేస్తారు.
కంప్లీట్గా ఇంటీరియర్స్ కానివ్వండి, సివిల్ ప్లాన్ కానివ్వండి, అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి.
సో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళ ప్యాటర్న్ మార్చుకొని తీసుకోవచ్చు అన్నమాట.
అవునండి. ఇప్పుడు ఒక ఇల్లు ఉన్నట్టు ఇంకొక ఇల్లు ఉండకూడదు అనేది నా ఏమండి. ఎందువల్లంటే ఒక ఇల్లు అనేది వాళ్ళకి నచ్చినట్టు కొనుక్కుంటారు కాబట్టి ఏంటంటే ఒకరింట్లో ఉన్నట్టు ఇంకొక ఇంట్లో ఉండకూడదు అనేది నా అభిప్రాయం అండి.
అవును,
అందుకోసం ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క డిఫరెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి.
చాలా అద్భుతంగా ఉంది సార్ ప్లాను. ఫస్ట్ మెయిన్గా మనకి ఎంటర్ అవగానే హాలు, హాల్ దగ్గరే మనకి పూజ గది అనేది ప్రొవైడ్ చేశారు సార్.
అవునండి,
పూజ గది కూడా ఆ డోర్స్ కానివ్వచ్చు, ఆ టైల్స్ సంబంధించిన కూడా ప్రతి ఒక్కటి నీట్గా ఇచ్చారు.
అవునండి.
అదే పూజ సామాన్లు పెట్టుకోవడానికి కూడా ఆ వుడ్తో పెట్టారు కదా సార్. స్టోరేజ్ ఏమన్నా ఇబ్బంది అవుతుందా లేకపోతే సరిపోతుంది అంటారా?
లేదండి, ఇక్కడ వచ్చేసరికి మనం వచ్చేసరికి మొత్తం కూడా స్టోరేజ్ ఇది వచ్చేసరికి గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి పైన కౌంటర్ టాప్ కింద. ఇక్కడ మనకు నూనె మరకలు ఇవన్నీ కూడా మనకి కింద వుడ్కి అనేది అంటకుండా ఈ కౌంటర్ టాప్ టాప్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మెయింటెనెన్స్ ఈజీగా ఉండడం కోసం పూజ రూమ్ మొత్తం కూడా వచ్చేసరికి tiles up to fall ceiling level కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో మనకి పొగ ఇవన్నీ కూడా పూజ రూమ్లో మనకి ధూపం వేసినప్పుడు పొగ అన్నీ వస్తుంటుంది. దాన్ని మనం ఈజీగా క్లీన్ చేసుకోవడం కోసంగా మనం మొత్తం టైల్స్ అంతా కూడా ఏంటంటే పై దాకా వచ్చేసరికి టైల్స్ ఇవ్వడం జరిగిందండి, జీరో మెయింటెనెన్స్ కోసం.
సార్ ఈ డోర్స్ సార్ ఇది టేకేనా?
ఇవి వచ్చేసరికి డోర్స్ వచ్చి రెడీమేడ్ డోర్స్ అండి. ఇవి వచ్చేసరికి మన చుట్టూ దారబందరం అనేది మన కూడా మొత్తం ప్యూర్ ఒరిజినల్ టేక్ అండి. సో ఇవన్నీ వచ్చేసరికి రెడీమేడ్ డోర్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, పక్కనే ఇది గ్లాస్ ఫినిషింగ్తో పాటు ఇది ఇచ్చారు డిజైన్ తగ్గట్టుగా.
ఇది వచ్చేసరికి జనరల్గా పార్టీషన్ అండి. ఇది హాల్కి డైనింగ్ కోసంగా చేసిన పార్టీషన్ ఇది. ఈ ఈ పార్టీషన్లో ఏంటంటే మనకి ఇక్కడ ఏంటంటే ఒక డిజైనర్ గ్లాస్ అనేది ఒకటి తీసుకోవడం జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఇటుపక్క వచ్చేసరికి దీనికి స్టోరేజ్ కూడా ఇవ్వడం అనేది జరిగిందండి.
ఓకే, ఇటు సైడ్ చూసుకుంటే ఇంకా ఇక్కడ మనకి డైనింగ్ వస్తుంది కాబట్టి
అవునండి, ఇక్కడ డైనింగ్ వస్తుంది కాబట్టి ఇక్కడ స్టోరేజ్ ఇవ్వడం కూడా జరిగింది దీనికి వచ్చేసరికి.
ఈ హాల్లోనే మనకి ఈ సైడ్ చూసుకున్నట్టయితే మనకి డైనింగ్ వస్తుంది. ఇక్కడ టీవీకి సంబంధించిన చేస్తున్నారు ప్రొఫైల్. చాలా అద్భుతంగా ఉంది సార్ ఇది డిజైన్.
అవునండి, ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ వచ్చేసరికి ఇది ఇది డిజైనర్ లామినేట్ అంటారండి. ఇది high glossy laminate with designer light.
Okay
So ఇక్కడ ఏం జరిగిందండి, ఇది కూడా వాటర్ ప్రూఫ్. ఇక్కడ అన్నీ కూడా మనం వాడిన మెటీరియల్ వచ్చేసరికి plywood, water proof plywood with one mm laminate అండి.
okay వన్ ఎంఎం ఉంటుంది.
వన్ ఎంఎం పక్కా లామినేట్ అండి. సో ఇక్కడ ఏంటంటే మనం ఇన్సైడ్ గా వచ్చేసి అన్ని ప్రొఫైల్ లైట్స్ అనేది కొంచెం ఎస్పెషల్లీ ఇవ్వడం జరిగిందండి.
అవును, ఆ లైట్స్ వల్ల అట్రాక్షన్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తా ఉంది.
మొత్తం కూడా ప్రొఫైల్ లైట్స్ వచ్చేసరికి. అవునండి, ఈ డిజైన్ కూడా ఏంటంటే కొంచెం స్పెషల్ డిజైన్ అండి ఇది. సో ప్రొఫైల్స్ అనేది యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం బాగా ఎలిగేట్గా కనిపిస్తుంది.
సో ఇట్లానే
దీనికైతే మనకి కబోర్డ్ సంబంధించినవి ఇచ్చున్నారు స్టోరేజ్ పర్పస్ కోసమా సార్?
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఏంటంటే లాట్ ఆఫ్ స్టోరేజ్ స్పేస్ అండి. ఇది వచ్చేసరికి మన ఇక్కడ బుక్స్ కానివ్వండి, సెటప్ బాక్స్ కానివ్వండి, మొత్తం అన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి అన్ని కూడా ఐడియల్స్ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ అన్ని కూడా ఈ ర్యాక్ అంతా కూడా ఐడియల్ పెట్టేసుకోవచ్చు.
ఓకే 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 ఇప్పుడు మనకి డైనింగ్ ఇక్కడ వస్తుంది సార్ ఇది?
ఇక్కడ వస్తుందండి డైనింగ్ అనేది. ఇక్కడ వచ్చే డైనింగ్ స్పేస్ అనేది మనకి ten feet by eight feet అనేది మన డైనింగ్ స్పేస్ ఇవ్వడం జరిగిందండి. సో అట్లానే ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ ప్రూఫ్ ప్లై తోటి లామినేట్ తోటి ఈ డిజైన్ చేయడం జరిగిందండి.
ఓకే.
సో ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ అనేది ఇక్కడ సెటప్ చేసుకోవచ్చండి.
ఓకే. ఇంకా కిచెన్ సైడ్కి వచ్చేసరికి యాస్టీస్గా మెటీరియల్ కూడా అద్భుతమైన మెటీరియల్ యూజ్ చేశారని చెప్పి అర్థమవుతా ఉంది.
అవునండి.
ఇక్కడ స్టోరేజ్ సంబంధించింది కూడా సేమ్ యాస్టీస్ ఇదే వాడా సార్?
సో ఇక్కడ స్టోరేజ్, ఇక్కడ కూడా ఏంటంటే స్టోరేజ్కి సంబంధించి ఇవన్నీ కూడా ట్యాండమ్ బాస్కెట్స్ అంటారండి వీటిని.
అంటే ఎంత వెయిట్ అయినా వేసుకోవచ్చు మనం.
వీటిని వెయిట్ అనేది మ్యాక్సిమం వెయిట్ అనేది వీటిలో వేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేకుండా. సో దానికోసంగా ట్యాండమ్ బాస్కెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే వీటికి ఏంటంటే ఈ హింజెస్ అనేది కొంచెం గట్టిగా ఉంటాయి ట్యాండమ్ బాక్సెస్కి. సో దానివల్ల ఏంటంటే మనం వీటిని ప్రిఫర్ చేయడం జరిగింది. ఇక్కడ షింక్స్ కూడా ఏంటంటే మనం ఎస్ఎస్ షింక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ప్లస్ మనకి ఇక్కడ కౌంటర్ టేబుల్ టాప్ వచ్చేసరికి మనకి యూ షేప్ అనేది ఇవ్వడం జరిగింది. కొంచెం స్పేస్ ఎక్కువగా ఇవ్వడం జరిగింది యూ షేప్గా.
ఓకే.
సో పైన వచ్చేసరికి మొత్తం వచ్చేసరికి స్టోరేజ్ స్పేస్ అనేది పైన ఇవ్వడం జరిగిందండి, మొత్తం స్టోరేజ్ స్పేసు.
అంటే కిచెన్లో ఏది మనకి లోటు ఉందనేది లేకుండా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి అవైలబిలిటీగా సెటప్ చేయడం జరిగింది.
అవునండి, అవునండి, అవునండి.
స్టోరేజ్ పరంగా కానివ్వచ్చు ఏదైనా.
వచ్చేసరికి మనకి ఇది వాష్ బేసిన్ అండి. ఇది డైనింగ్ సంబంధించిన వాష్ బేసిన్, దానికి సంబంధించిన మిర్రర్ కూడా ఇవ్వడం జరిగిందండి.
ఓకే. మీరు ఈ మధ్యకాలంలో ఇవే మంచిగా అట్రాక్షన్ అయితే వస్తూ ఉన్నాయి.
అవునండి, అవునండి,
హాలు, కిచెను, డైనింగ్ మొత్తం ఎక్సలెంట్గా ఉన్నాయి సార్.
అవునండి.
పూజ గదితో ఇంక్లూడ్ చేసుకొని సీలింగ్తో పాటు ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉన్నాయి. ఇంకా బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి ఏ విధంగా ఉండబోతుంది సార్?
సార్ ఈ బెడ్రూమ్ కూడా వచ్చేసరికి మనకి స్పేషియస్ బెడ్రూమ్ అండి. ఇక్కడ ఇక్కడ మనం చూడండి మీరు వచ్చేసరికి ఇక్కడ ఫాల్ సీలింగ్ వచ్చేసరికి మనకి రౌండ్ థీమ్స్ తోటి తీసుకోవడం జరిగిందండి.
సీలింగ్ చాలా అద్భుతంగా ఉందండి దీంట్లో. ఓకే.
మొత్తం కూడా రౌండ్ థీమ్స్తో వస్తాయి. సో ఇది ఒక అంత ప్రీమియం డిజైన్ లాగా అనుకోవచ్చు ఇది. సో దీన్ని కాంపన్సేషన్ చేస్తూ మనకి కరెక్ట్గా బెడ్ తగ్గట్టుగా ఫ్యాన్ అది కూడా ఇవ్వడం జరిగిందండి, కరెక్ట్గా బెడ్కి తగ్గట్టుగా.
ఓకే.
సో ఇక్కడ వచ్చేసరికి ఇది వార్డ్రోబ్ అండి. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ వార్డ్రోబ్. ఇది కూడా వచ్చేసరికి మనకి మ్యాటీ సెమీ మ్యాటీ లామినేట్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లామినేట్ అనేది, చాలా హై అండ్ ప్రీమియం లుక్ వస్తుందండి ఇది వచ్చేసరికి.
ఈ లుక్ అంటే క్లాసీగా చాలా ప్రీమియంగా అనిపిస్తుంది.
సో ఇక్కడికి వచ్చేసరికి యాజ్ it is మనకి ఏంటంటే అందరికి సెంటిమెంట్ ప్రకారంగా వచ్చేసరికి ఐరన్ బీరువా అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దానికోసం ఒక స్పేస్ అంటే ఇవ్వటం జరిగింది.
బీరు ఓకే, బీరువా పెట్టుకొని మనం క్లోజ్ చేసుకోవచ్చు.
అంతేనండి. ఇక్కడ వచ్చేసరికి స్లైడింగ్ వార్డ్రోబ్స్ అండి ఇవి.
ఓకే. మనకి బట్టలకు సంబంధించినవి.
So plenty plenty of space ఉంటుందండి దీంట్లో. సో మనం ఎన్ని బట్టలైనా సరే పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి హ్యాంగర్స్ ప్రొవిజన్ అండి. చీరలు కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, అన్నీ పెట్టుకోవచ్చు అక్కడ.
ఓకే. మనకి అటాచ్ బాత్రూమ్తో పాటు వస్తుంది ఇది.
అవునండి. ఇక్కడ వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ తోటి వస్తుంది. ప్లస్ ఇది వచ్చేసరికి మనకి డ్రెస్సింగ్ అండి.
ఓకే.
ఇది డ్రెస్సింగ్ సంబంధించిందండి ఇదంతా కూడా.
డ్రెస్సింగ్ సంబంధించింది కూడా ఇక్కడ ఇవ్వచ్చు.
So ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ ఎనఫ్ స్పేస్ కూడా ఉంటుందండి.
okay.
డ్రెస్కి సంబంధించినంత వరకు మొత్తం ఎనఫ్ స్పేస్ ఇవ్వడం జరిగింది.
సో స్విచ్ బోర్డ్స్ అనేది ఇక్కడే ఇవ్వడం జరిగింది.
ఓకే, అంతా మొత్తం ఇది లోటు ఉంది అని లేకుండా మొత్తం కంప్లీట్ చేశారు.
ఇది ఇది లోటు ఉందని లేకుండా అన్ని కూడా మనం పర్ఫెక్ట్గా అరేంజ్మెంట్ చేయడం జరిగిందండి.
ఓకే, ఇంకో బెడ్రూమ్ సార్ ఇది.
ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది.
ఓకే,
సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి చూడండి, ఇది పెద్ద వార్డ్రోబ్ ఉంటుందండి.
వా
ఇక్కడ కూడా పైన వచ్చేసరికి మొత్తం కూడా స్పేస్ అనేది స్టోరేజ్ స్పేస్ అండి పైన అంతా కూడా.
ఓకే.
ఇక్కడ కూడా ఏంటంటే వార్డ్రోబ్ స్పేస్ అండి. ఇది కూడా ఇది కూడా చక్కగా వార్డ్రోబ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా హ్యాంగర్స్ అనేది ఇవ్వడం ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా వచ్చేసరికి
సార్ ఆ బెడ్రూమ్లో లాగే ఇక్కడ కూడా సీలింగ్ అనేది డీసెంట్గా నీట్గా, మీరు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నారు కాబట్టి దానికి తగ్గట్టే ప్లాన్ చేశారు.
అవునండి. ఇక్కడ ఏంటంటే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి కొంచెం ప్లెజెంట్గా ఉంటే చిన్నపిల్లకాయలకు బాగుంటుంది ఉద్దేశంతో సింపుల్ డిజైన్, ప్రొఫైల్ డిజైన్ అనేది తీసుకోవడం జరిగిందండి. సో మనకి ఇక్కడ ఇది ఈ స్పేస్కి తగ్గట్టుగా ఈ డిజైన్ తీసుకోవడం జరిగింది.
బెడ్రూమ్లో టూ విండోస్ వస్తాయి మనకి.
అవునండి, టూ విండోస్ వస్తాయి. ప్లస్ ఇక్కడికి వచ్చేసరికి మనకి
స్టడీకి సంబంధించింది సార్ ఇది.
అవునండి, ఇది వచ్చేసరికి మనకి స్టడీకి సంబంధించింది. ఇది వచ్చేసరికి స్టడీ కింద ఉపయోగించుకోవచ్చు, లేదా వర్క్ స్టేషన్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు అండి.
ఓకే.
ఎవరైనా సరే మనకు సాఫ్ట్వేర్స్ ఎవరైనా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేటప్పుడు ఇక్కడ ల్యాప్టాప్స్ అన్ని పెట్టుకుని చేసుకోవచ్చు. అందుకోసం ఇక్కడ ప్లగ్ పాయింట్ కూడా ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
అన్ని విధాలా కూడా ఇవ్వడం జరిగింది. ఎనఫ్ స్టోరేజ్ అండి, ఇవన్నీ కూడా స్టోరేజ్ స్పేసెస్ అండి. ఇవన్నీ కూడా అన్ని అన్ని కూడా డ్రాస్ ఇవ్వడం జరిగిందండి.
ఇక్కడ ఇచ్చున్నారు.
ఎనఫ్ ఎనఫ్ స్టోరేజ్.
ఇక్కడ పైన కూడా ఇచ్చున్నారు కదా.
పైన కూడా వచ్చేసరికి బుక్స్ పెట్టుకునే దానికోసంగా మొత్తం ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందండి.
ఓకే, స్టోరేజ్కి మాత్రం ఎటువంటి ఇబ్బంది,
ఇక్కడ కూడా వచ్చేసరికి బుక్స్ పెట్టుకునే దానికోసంగా ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది.
స్టోరేజ్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
స్టోరేజ్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి.
చాలా అద్భుతంగా ఉంది సార్ రెండు బెడ్రూమ్స్ కూడా దానికి తగ్గట్టు. అదే మనం ఇందాక అనుకున్నట్టు కూడా ఏది మనకి మైనస్ లేకుండా అన్నీ కూడా చాలా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది. అంటే బెడ్రూమ్ సంబంధించి దానికి సీలింగ్తో పాటు కూడా ఎలా ఉండాలో మీరు ముందుగానే ప్లాన్ చేసుకుని యాస్టీస్ కంప్లీట్ చేశారు.
అవునండి, ఇవన్నీ కూడా ముందుగానే ప్లాన్ చేసుకునేసి అన్ని పగడ్బందీగా మనకి ఏ అవసరమో అవసరం తగ్గట్టుగా అవసరం తగ్గట్టుగా అన్ని అకామిడేషన్ ఇవ్వడం జరిగిందండి.
ఓకే
సో ఇక్కడ వచ్చేసరికి మీరు గమనించారు లేదా, ఇది వచ్చేసరికి ఒక హిడెన్ బాత్రూమ్ అండి ఇది.
ఓకే, కబోర్డ్ లోపల నుంచి బాత్రూమ్కి వెళ్ళచ్చు అనమాట.
అవునండి, ఇది కబోర్డ్ లోపలికి, ఇది సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఈ attached bathroom plus dressing కూడా రెండు ఇక్కడే కలిపి ఇవ్వటం జరిగిందండి.
okay ఓకే,
ఇది వచ్చేసరికి మనకి పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ అండి ఇది వచ్చేసరికి. సో బాత్రూమ్ పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది.
బాత్రూమ్ పక్కనే ఉంటుంది మనకి.
సో మనకి ఇక్కడ వచ్చేసరికి ఎనఫ్ డ్రెస్సింగ్ స్టోరేజ్ కూడా ఉందండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ఎనఫ్ స్టోరేజ్ ఉందండి.
ఓకే, బాత్రూమ్ నుంచి బయటికి రాగానే మనం ఇక్కడ
అవునండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇటు వచ్చేసరికి బాత్రూమ్ వస్తుందండి. ఇక్కడ బాత్రూమ్ ఉంటుందండి.
సో ఇందాక అనుకున్నట్టే మీ వెంచర్లో ఒకదానికి మించిన ఒక ఇల్లు అయితే చాలా అద్భుతంగా డిజైన్ చేశారు సార్. అంటే ఒక ఫ్యామిలీ వచ్చి ఉండడానికి కూడా ఏది ఇది మైనస్ ఉంది అని చెప్పడానికి లేకుండా మీరు ముందుగానే ప్లాన్ చేసుకుని చాలా అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అయితే మా వాళ్ళు రావాలనుకుంటే అడ్రస్ ఒకసారి చెప్పండి సార్ మా వాళ్ళ కోసం.
ఇది వచ్చేసరికి nellore కార్పొరేషన్ పరిధిలో ముత్తుకూరు గేట్ దగ్గర నుంచి four point five to five kilometres దూరంలో బాలాజీ బృందావనం అనే నుడా వెంచర్లో మనకు వచ్చేసరికి ఉండటం జరిగిందండి. ఏరియా వచ్చేసరికి ఇది గుండ్లపాలెం ఏరియా, ధనలక్ష్మీపురం కిందకు వస్తుందండి.
సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కదా, అంటే క్యాష్ కట్టచ్చా లేకపోతే ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది?
ఏమండి, ఇది seventy five lakhs slightly negotiation కూడా ఉంటుంది.
ఓకే
ఇంకొకటి ఏంటంటే దీనికి సంబంధించిన మీకు లో అన్ని విధాలా మీరు సూటబుల్ అయితే నేషనలైజ్డ్ బ్యాంక్స్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్స్ కావచ్చు, ఎవరి ద్వారా అయినా సరే మేము ఇప్పిస్తామండి.
సార్ ఇప్పుడు మన సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లోనైనా లేకపోతే దీనికన్నా తక్కువ బడ్జెట్లో కూడా మన దగ్గర ఉన్నాయంటారా?
ఉన్నాయి సార్. మనం ఏంటంటే ఇప్పుడు ఈ బడ్జెట్లోనే కాకుండా తక్కువ బడ్జెట్లో కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఇప్పుడు మన దగ్గర వచ్చేసరికి తక్కువ బడ్జెట్లో అంటే స్టార్టింగ్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అట్లానే ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ ఒక బడ్జెట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ ఒక బడ్జెట్. నెక్స్ట్ వచ్చేసరికి sixty nine point five lakhs ఒక బడ్జెట్.
అన్నీ కూడా ఈ విధంగానే కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారు సార్?
అన్నీ కూడా ఇదే విధంగా కన్స్ట్రక్షన్ చేయిస్తామండి, ఇదే క్వాలిటీ తోటి కన్స్ట్రక్షన్ చేసిస్తాము. ఇంకొకటి వచ్చేసరికి మనకి సెవెంటీ త్రీ ల్యాక్స్ బడ్జెట్లో కూడా ఉంది. ఇది వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ అండి.
సో చూశారు కదా, ఈ ఇల్లు ఖచ్చితంగా నాకే కాదు మీకు కూడా నచ్చేసి ఉంటుంది. ఒకవేళ ఈ ఇల్లుని మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. Thank you sir.
Thanks అండి.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం అరవై ఐదు లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం రెండు లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాలెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. M K R constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, seven four one six triple zero triple one.